హాయ్ అండి, టుడే ఈరోజు వచ్చేసి కూర అయితే చికెన్ పులుసు అయితే చేయబోతున్నాము. చికెన్ పులుసు కావాల్సినవి ఏంటంటే ఈరోజు అయితే చూసేద్దాం. సో ఇక్కడ కొత్తిమీర అయితే నేను కట్ చేసుకున్నాను. ఇక్కడ టమోటాలు, ఇక్కడ పచ్చిమిర్చి, ఇక్కడ ఆనియన్స్ అయితే ఇక్కడ పక్కన పెట్టేసుకుంటున్నాను. సో మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే చికెన్ పులుసులోకి అయితే సో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, పచ్చిమిర్చి కారం అండి. సో మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవైతే మరాఠీ చెక్క, ఆన్స పువ్వు, పట్టా మొగ్గ, లవంగ, ఇవైతే మనకైతే కావాలండి మెయిన్గా అయితే. సో చూడండి ఎలా చేస్తున్నాను, పోయి రెసిపీలోకి వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు మనమైతే స్టవ్ వెలిగించేసి చికెన్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా, అవైతే వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వాలి. సో ఆయిల్ అయితే హీట్ అయిందండి, ఇవైతే వేసేసుకుందాం. పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాలి బాగా. అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం అయితే టమోటాలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇవి అయితే బాగా మగ్గిపోయిన తర్వాత అయితే మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. అయితే భలే వస్తుంది. దీనిలో అయితే పచ్చి వాసన అనేది పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మనకైతే పచ్చి వాసన పోయిన తర్వాత మనం అన్ని వేసుకోవాలి.
వాసన పోయి ఎర్రగా అయితే వచ్చింది. ఎర్రగా వచ్చిన తర్వాత మనమైతే ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకోవాలి. మీద కట్ చేసుకొని బాగా నీట్గా కడుక్కున్నాం కదా, ఆ కొత్తిమీర వేసేసుకోవాలి. అన్ని పౌడర్లు అన్నీ వేసేసుకున్నాం కదా. ఉప్పు అయితే చూసుకుందాం. ఉప్పు తక్కువ. ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు తక్కువగా ఉంది కూరలో. పులుసు అయితే మనకైతే అన్నంలోకి అలాగైతే సరిపోదు కదా, అందుకని కొద్దిగా వాటర్. మొహం పగలవుతుంది. సో రెసిపీ అయితే ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. చూడండి, రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది, తిక్కుగా కూడా వచ్చిందండి. చూడండి. సో నేను చేసిన వంట అయితే మీకు